హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు ఒక శారీ ఎక్స్చేంజ్ చేద్దామని అయితే బయటకు వచ్చేసాను. సో లాస్ట్ టైం వీడియోలో నేను శారీ అన్బాక్సింగ్ చేసినప్పుడు రివ్యూస్ అన్ని ఇచ్చాను కదా, ఆ శారీలో ఒకటి హీల్స్ లో కొన్న శారీ అయితే ఉందన్నమాట. సో ఆ శారీని అయితే నేను ఎక్స్చేంజ్ చేద్దామని వచ్చాను. కానీ ఏం చేశానో తెలుసా, శారీ బిల్లు పోగొట్టుకున్నాను. ఇప్పుడు ఎక్స్చేంజ్ చేస్తారో లేదో నాకైతే తెలియదు. వాళ్ళనైతే రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా, బట్ వాళ్ళు వింటారో లేదో అయితే తెలీదు. ఎస్టర్డే కొన్నాను, ఈ రోజు అయితే ఎక్స్చేంజ్ కి వచ్చాను. నాకు వేరే కలర్ కావాలి, అది సూట్ అవ్వలేదు. సో వెళ్ళి చూద్దాం. బయటికి అయితే వచ్చేసాను కానీ లంచ్ అయితే చేయకుండా వచ్చాను. మరి బయట ఇవన్నీ హోటల్స్ అన్ని చూస్తున్నప్పుడు తినకుండా ఎలా ఉంటాం? అందులోకి హెల్త్ బాగాలేనప్పటి నుంచి ఫుడ్ అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయట్లేదు. వెళ్ళి కుమ్మేద్దాం, కొంచెం డిఫరెంట్ గా తిందాం అనిపిస్తుంది. సో బార్బిక్యూ నేషన్ కి అయితే చలో వెళ్ళిపోదాం.
నేనైతే స్టార్ట్ అయ్యాను కార్ దిగేసి. గాయస్, తిందామని అక్కడికి వెళ్ళాను కానీ టేబుల్స్ అన్ని ఆల్రెడీ బుకింగ్ అయిపోయినాయి అంట. సో ప్రీ బుకింగ్ అండ్ మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్తున్నా, చూద్దాం ఏది అవైలబుల్లో ఉంటే అది తిందామని డిసైడ్ అయ్యాను.
సరే, నేను వెళ్ళే దారిలో అయితే వివాహ భోజనం కనిపించింది. ఇక్కడైతే ఫుడ్ సూపర్ ఉంటుంది. నేను ఆల్రెడీ చాలా సార్లు ట్రై చేసా. ఈసారి కూడా ఇక్కడికి వెళ్ళి తినేస్తా. ఇక ఆర్డర్ అయితే చేశాను, ఇంకా వెయిటింగ్ చేస్తున్నాను అనమాట. నేను ఏం ఆర్డర్ చేశాను అనుకుంటున్నారు కదా, గోంగూర మటన్ పలావ్ అనమాట. ఇక్కడైతే చాలా బాగుంటుంది. నేను లాస్ట్ టైం కూడా ఇక్కడ తిన్నాను, అందుకనేసి మళ్ళీ అదే చేశాను అనమాట. ఇటు సైడ్ ఎవరైనా వస్తే కంపల్సరీగా ట్రై చేయండి. ఇది ఏఎస్ రావు నగర్ లో ఉన్న వివాహ భోజనం హోటల్ అనమాట. సూపర్ గా ఉంటుంది ఇక్కడ ఫుడ్ అయితే. ఇక్కడ నియర్ బై ఎవరున్నారు వాళ్ళైతే వచ్చేయండి మరి. అరే ఫుడ్ తిన్నంత సేపు మంచి సాంగ్ అయితే వేసుకున్నారు ఇక్కడ, వివాహ భోజనంబు అనుకుంటా. బిల్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ పాన్ కిరాకుంటది. సో ఒక్కసారి అయితే ట్రై చేయాల్సిందే. నేనైతే యాజ్ యూజువల్ గా ఎప్పుడు ఫుడ్కి వచ్చినా కంపల్సరీ ట్రై చేస్తాను. ఈ పోస్టర్ చూస్తే ఇక్కడ ఉన్న అన్ని ట్రై చేయాలనిపిస్తుంది, కానీ అవి మాత్రం ఇక్కడ ఉండదు. అది జస్ట్ పోస్టర్ మాత్రమే. బట్ పాన్ అయితే సూపర్ ఉంటుంది. ఈ పాన్ ని మనంతలో మనమే ప్రిపేర్ చేసుకొని తినాలన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ లైన్ బై లైన్ అన్ని ఇలా పెట్టుంటారు కదా, దేని తర్వాత ఏది పెట్టాలో నాకైతే తెలియదు. వరుసగా అన్ని పెట్టేసి అయితే నేను ట్రై చేసేస్తున్నా. అది భలే స్వీట్ గా మంచిగా అనిపిస్తది. అయినా ఈ హోటల్ కి వచ్చిన తర్వాత నా పర్సనల్ ఫీల్ ఏంటంటే, లోపల ఎంటర్ అయిన తర్వాత చాలా పాజిటివ్ వైబ్ అనిపిస్తది. ఎందుకంటే మంచి ఓల్డ్ సాంగ్ వేసి ఇంకా మనం ఫుడ్ తింటా ఉంటే మన టెన్షన్ ఫ్రీ అయిపోతాం అనమాట. సో నాకు ఇక్కడ అందుకే ఇష్టం, ఎప్పుడు ఇక్కడికి ఎక్కువ వస్తా ఉంటాను అనమాట. ఇక్కడ మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే మీరు కూడా వచ్చేయండి మరి.
అరే ఫుడ్ అయితే తినేసాను కానీ వచ్చిన సంగతి అయితే మర్చిపోయాను. శారీ ఎక్స్చేంజ్ అండి. నేను వచ్చిన పని శారీ ఎక్స్చేంజ్ కోసం అయితే ఇక్కడైతే మంచిగా లాగిచ్చేసాను. సరే ఇంకా ఆ పనికైతే వెళ్ళిపోదాం, అక్కడ ఏం జరుగుతుందో ఏమో.
ఫుడ్ అయితే తినేసాను. ఇప్పుడు ఏంటంటే she needs లో మొన్న ఒక శారీ తీసుకున్నాను అనమాట. అయితే ఆ శారీ ఇంట్లో వాళ్ళకి నచ్చలేదు. సో దాన్ని ఎక్స్చేంజ్ చేయడానికి వెళ్తున్నాను. వాళ్ళు అన్నారు ఎక్స్చేంజ్ అసలు అవ్వదు అని. సో రిక్వెస్ట్ చేసి చూద్దాం అనుకుంటున్నా. ఇది ఇచ్చేసి ఏదైనా ప్లెయిన్ లో కావాలి అని తీసుకుందాం అని చూస్తున్నా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ శారీ నచ్చుతుందో ఏదో మీకు చూపిస్తాను. She needs కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడే ఉంది she needs. చూద్దాం అక్కడ ఏదైనా నచ్చితే శారీ ఆ డ్రెస్ అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపిస్తుంది. ఆ వాళ్ళకి ఎక్స్చేంజ్ కోసం అయితే నేను ఇప్పుడు వచ్చాను అనమాట. ఎక్స్చేంజ్ అవుతుందో లేదో నేను చూపిస్తాను. యాక్చువల్లీ ఈ శారీ అన్నమాట. ఈ శారీ చేంజ్ చేసేసి వేరేదైతే తీసుకుందాం అనుకుంటున్నా. సో వాళ్ళు ఒప్పుకుంటారో లేదో తెలియదు, ఎందుకంటే బిల్ పడేసా, అలా ఉంటుంది మనతోటి.
యాక్చువల్లీ she needs లో బట్టలు చాలా బాగుంటాయి. sarees గానీ డ్రెస్సులు గానీ హాఫ్ sarees గానీ చాలా బాగుంటది. నేను చాలా సార్లు ట్రై చేశాను. కానీ ఈసారి ఎలా కన్ఫ్యూజ్ అయ్యానంటే ఒక ఒక ఫంక్షన్ కి నాకు ఒక శారీ కావాల్సి వచ్చింది. బట్ నేను ఎల్లో తీసుకున్నాను. అది ఎందుకో నాకు మంచిగా అనిపించలేదు ఇంటికి వెళ్ళిన తర్వాత. అలా అని నేను ఎక్స్చేంజ్ కి వచ్చాను. ఎక్స్చేంజ్ కి వచ్చిన తర్వాత ఇక్కడైతే వీళ్ళు ఓకే అనేసారు. ఉండయ్యా వీడియోస్ తీసుకోవచ్చా అని కూడా అడిగా, ఎందుకంటే మీకు చూపించాలనుకున్నా. సరే అమ్మ తీసుకో అన్నారు. కానీ నేను ఒక్కదాన్ని ఉన్నాను కాబట్టి నాకు అంత ఎంతవరకు పాసిబుల్ అయిందో అంతవరకు అయితే మీకు చూపించాను. చాలా sarees అయితే చూసాను. ఇక్కడ రాగానే నాకు ఏం అర్థం కావట్లేదు అనమాట. నాకైతే డార్క్ కలర్ కావాలని అయితే ఫిక్స్ అయ్యాను. బట్ నా దగ్గర ఉండే ఇంట్లో కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. అందుకని ఏ కలర్ చూసినా ఇది ఉంది కదా, ఇది ఉంది కదా అనిపిస్తుంది. అందుకే నా దగ్గర ఏదైతే లేదో అది తీసుకోవాలని అయితే డిసైడ్ అయ్యాను. అందుకని ఆమె తలకాయ మొత్తం తినేసి చాలా కలెక్షన్స్ అయితే తీపిచ్చాను అనమాట. పాపం తను కూడా చాలా ఓపికగా చూపించింది, ఇది బాగుంటుంది మేడం, అది బాగుంటుంది అని. సో ఫైనల్ గా నాకైతే ఈ మెజంతా కలర్ అయితే ఎందుకో కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. అంటే పర్పుల్ లోనే జామున్ కలర్ అంటారు కదా, అందులో డార్క్ వచ్చింది అనమాట. బట్ దాని మీద సిల్వర్ జ్యువెలరీ వచ్చింది, చిన్న కుందన్ వర్క్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చింది. చాలా మంచిగా అనిపించింది. సరే చూసాను, దానికంటే బెటర్ ఏమైనా ఉంటుందా అనుకున్నా, నాకు అదే బెటర్ అనిపించింది. సరే ఈ సారీ పక్కన పెట్టేయండి అని అయితే చెప్పా. ఆ లోపు నేను ఇంకా ఏమైనా కలెక్షన్స్ ఉన్నాయని చూస్తూ ఆవిడ తనకు అర్థమైంది అనమాట, నాకు ఏదైతే డార్క్ కలర్ కావాలి అని చూస్ చేస్తున్నాను. అందుకని తన తన కలెక్షన్స్ లో ఉన్న డార్క్ కలర్స్ అన్ని నాకు చూపించుకుంటూ వెళ్ళింది. ఇంకా చాలా చూసి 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 ఇంకా నాకు లాస్ట్ కి ఆ మెజంతా కలర్ ని అయితే ఫైనల్ చేశాను.
ఇంకా అన్ని కలెక్షన్స్ చూసినాక నా మైండ్ లో అయితే ఒకటి ఫిక్స్ అయ్యాను కదా, అదే రన్ అవుతుంది అనమాట. కానీ వాళ్ళు చూపించే అన్ని చూడాలి కాబట్టి ఇంకేమైనా బెటర్ అనిపిస్తుందేమో అని చెప్పి చూస్తా ఉన్నా. లాస్ట్ కి అయితే ఈ మెజంతా కలర్ మైండ్ లో ఉంది. సో ఒక్కసారి నాకు ఎలా ఉంటుందని కూడా ట్రై చేసి చూసేసాను అనమాట. ఇక్కడ ఇక్కడ ఏంటంటే నేను లాస్ట్ టైం కొన్న ఎల్లో శారీకి ఈ ఈ మెజంతా కలర్ శారీ కాకుండా ఇంకా నాకు రిమైనింగ్ బ్యాలెన్స్ వచ్చేది ఉందన్నమాట. సో వాళ్ళు ఏమన్నారంటే ఆ అమౌంట్ అయితే అలా ఇవ్వరు, ఇంకొక శారీ తీసుకోండి అన్నారు. సో నేను ఈ శారీ కాకుండా ఇంకొక శారీ కూడా తీసుకోవాలని ఫిక్స్ అయ్యా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న కలెక్షన్స్ లో అయితే నాకు ఈ శారీ ఓకే అన్నాను. ఆ తర్వాత అయితే నేను మళ్ళీ కిందకి వెళ్ళి ఇంకొక శారీ చూస్ చేసుకున్నాను. పర్పుల్ శారీ పక్కన పెట్టేసి ఇంకా ఇంకో శారీ చూడడానికి అయితే కిందకి వెళ్ళిపోయాను. కింద అయితే నాకు ఆరెంజ్ కలర్ శారీ అయితే తీయంగానే సూపర్ గా నచ్చింది. ఎందుకంటే నా దగ్గర ఆరెంజ్ కలెక్షన్స్ తక్కువగా ఉన్నాయి. అదే ఎక్స్చేంజ్ కొనుక్కు వచ్చాను. ఈ శారీ తీసుకోవడంతో నాకు ఇంకా టూ థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా పడింది. మరి ఆడవాళ్ళ షాపింగ్ అంటే ఏ మాత్రం ఉంటది మరి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అంతేకాకుండా కమెంట్ పెట్టండి.